V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
మాట, అసలు ఈ మాట మాట్లాడాలి, ఆ మాట్లాడే వరం రావాలి అంటే కూడా ఎంతో అదృష్టం చేసి ఉండాలి నిజంగా. అంటే ప్రస్తుతం మాటలు లేక ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళ అంటే పక్కనున్న వాళ్ళు కూడా వాళ్ళకు కన్వే చేయలేక ఏదో రకంగా అయితే ఇబ్బందులు అనేది చూస్తూనే ఉంటాం.
అవును.
అంటే మాటకు పవర్ ఉందా? వాళ్ళు అలా మాట్లాడలేకపోవడానికి కారణం దీనివల్లేనా? అంటే దానికి సంబంధించిన దోషం ఏదైనా చేస్తే అలా జరుగుతుందా? మామూలుగా మనం అదే కాదు, మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏదైనా మనం మాట్లాడినప్పుడు అది మనకు కరెక్టే అనిపించవచ్చు, దానివల్ల ఎదుటివారు నొచ్చుకుంటారు. అంటే పెద్దవాళ్ళు సామెతలు కూడా చాలా చాలా చెప్తారు మనకు వాడుక భాషలో.
అవును. అవును.
మాట తూటా లాంటిది అని కూడా అంటూ ఉంటాము.
అవును. అవును.
అంటే అంత ప్రమాదకరమైంది అని చెప్పి అర్థము. నిజంగా ఈ మాట మాట్లాడుతున్నా అంటే, ఇప్పుడు నేను ఒక మాట మాట్లాడుతున్నా, ఆధ్యాత్మికంగా మాట్లాడుతున్నా అని అంటే అది నాకు భగవంతుడు ఇచ్చిన ఒక అవకాశంగా నేను భావిస్తాను, ఒక వరంలా.
వరం.
ఇప్పుడు నేను ఒక ర్యాష్గా మాట్లాడినా, మీ తప్పేమీ లేదు, నేను ర్యాష్గా మాట్లాడినా అంటే అది నిజంగా నా యొక్క తప్పు, నేను చేస్తున్న తప్పు అది.
అవును.
అంటే ఎందుకు ఇలా మాట్లాడతాము? ఆ ప్రభావం అనేది దేని నుంచి ఆ ప్రభావం మన పైన పడుతుంది? అంటే ఇప్పుడు నేను పుట్టిన నక్షత్రం అంటారు, జాతకం అంటారు, లేకపోతే గ్రహాలు అంటారు. వ్యక్తిగతంగా నా పర్సనల్ దాన్ని తీసుకొని ఇలా మాట్లాడతానా నేను, లేకపోతే పరిస్థితులను బట్టి మాట్లాడతానా, లేదంటే బ్రహ్మ రాసేస్తాడు అంటారు కదా, అలా నాకు ముందే డిసైడ్ చేయబడి ఉందా నేను ఇలా బిహేవ్ చేయాలి, ఇలా మాట్లాడాలి అని చెప్పి?
అవును.
నాకైతే దీని గురించి చాలా డౌట్స్ ఉన్నాయండి, వెయిట్ చేస్తున్నా మీరు ఏం చెప్తారా అని.
తప్పకుండా. తప్పకుండా. ఎందుకంటే దీని మీద మనం ఎంత చెప్పుకున్నా కూడా సరిపోనంత ఉన్నది. అసలు బ్రహ్మగారు సృష్టి చేసినటువంటి తర్వాత ముందు మనం అక్కడి నుంచి రావాలి. బ్రహ్మగారు సృష్టి చేసిన తర్వాత చాలా కాలం పాటు అంతా మూగసైగలే మిగిలాయి. అప్పటికి ఇంకా వాక్కు రాలేదట ఎవరికి, ఎవరికి వాక్కు రాలేదు.
ఎవరికి కూడా.
దేవతల సైతం, ఆయన సృష్టించినటువంటి ప్రజాపతుల సైతం అందరూ మూగ సైగలు చేసుకోవడమే, దేవతలతో సహా.
దేవతలు కూడా,
ఇటువంటి సందర్భంలో బ్రహ్మగారికే ఒక సందర్భంలో అనిపించిందిట, అయ్యో ఈ వాళ్ళు అనుకునేటటువంటి యొక్క భావాన్ని ఎదుటి వారికి అందించలేకపోతున్నారు కదా, వీళ్ళకి ఏదైనా ఒక ప్రత్యేకతని ఏర్పాటు చేయాలి, చేస్తేనే కానీ ఈ జన్మ, ఈ శరీరం, ఈ బొమ్మ పరిపూర్ణం అవ్వదు అని ఆయన ఆలోచించి ఒక పెద్ద ఉపాసన చేశారట. పరమశివుడి గురించి ఉపాసన చేశారట. పరమశివుడి యొక్క తేజస్సు నుంచి ఆవిర్భవించినటువంటి యొక్క స్వరూపానికే శారద అనేటటువంటి పేరు వచ్చింది.
శారద అన్న శబ్దానికి అర్థం తెల్లనైనటువంటిది అని అర్థం. దానికే మనం ఆ శక్తికే సరస్వతి అనేటటువంటి పేరు పెడతాం. ఆ శక్తికే మనం అనేకమైనటువంటి పేర్లు పెడతాం.
అవును.
అమ్మవారు వాగ్దేవి అంటాం, వీణాధరి, ఇంకా రకరకాలైనటువంటి పేర్లు పెడతాం.
ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క నామంతో.
వెంటనే బ్రహ్మగారు ఆ శక్తిని తపస్సు ద్వారా పరమశివుడి యొక్క తేజస్సు నుంచి పుట్టించారు. అందుకే పరమశివుడు తెల్లగా ఉంటారు, సరస్వతీదేవి తెల్లగా ఉంటారు, విష్ణుమూర్తి నల్లగా ఉంటాడు, పార్వతీదేవి నల్లగా ఉంటారు, బ్రహ్మగారు ఎర్రగా ఉంటారు, లక్ష్మీదేవి ఎర్రగా ఉంటారు. వీళ్ళందరికీ అదొక ప్రత్యేకమైనటువంటి సమన్వయం. అందులో ఇక్కడ బ్రహ్మగారు ఎవరి కోసం తపస్సు చేశారు? అసలు వీళ్ళందరికీ మాట్లాడగలిగేటటువంటి శక్తి ఇవ్వాలి అని తపస్సు చేశాడు ఆయన.
అవును.
అది మహావిష్ణువు గురించి తపస్సు చేస్తే నేను స్థితి చూడగలవాడినే కానీ వాక్కు చూడగలవాడిని కాదు. వాక్ అంతా కూడా ఆయన నాకంటే పై ఆయన దగ్గర ఉంది. ఆయన కోసం తపస్సు చేయమంటే ఈయన ఆయన కోసం తపస్సు చేస్తే ఆయన ఇది కేవలం నా శక్తి సరిపోదు, మించినటువంటి శక్తి ఏదైనా కావాలి అని ఆయన తన యొక్క సమగ్రమైనటువంటి శక్తినంతా తీసుకొని ఒక స్త్రీ రూపంలో నిక్షిప్తం చేస్తే ఆ నిక్షిప్తమైనటువంటి శక్తికి శారద, సరస్వతి, వాగ్దేవి అనేటటువంటి పేర్లు వచ్చాయి. వెంటనే ఆవిడని ఎవరికి ఇవ్వాలి, ఎక్కడ పెట్టాలి? ఆవిడ అందాల రాశి, ఆవిడ అందాల కన్య, ఎవరికి ఇవ్వాలంటే వెంటనే పరమశివుడు తీసుకొచ్చి బ్రహ్మగారికి అనుగ్రహించాట. ఎందువలన అంటే నువ్వు సృష్టి చేసేటప్పుడే వాక్కునివ్వాలయ్యా, లేదంటే సృష్టికే అర్థం లేదు. ఎందుకంటే నువ్వు మూగసైగలు చేసుకుంటే, ఇందాక మీరు అడిగారు ప్రశ్న, ఏమండి ఏమీ మాట్లాడకపోతే ఇంకా మనకి ఇక్కడ ఏమున్నది మనం మాట్లాడుకోవడానికి?
అవును.
ఉదాహరణకి ఇప్పుడు ఇవన్నీ ఇంత ఏర్పాటు చేసినా కూడా ఇదంతా వాక్కు మీద ఆధారపడినటువంటిదే. ప్రపంచమంతా కూడా వాక్కు మీద ఆధారపడింది. అందుకనే అన్నారు జిహ్వాగ్రే వర్తతే లక్ష్మీహి. మన వాక్కు బాగుందనుకోండి మనకి ఆదాయం కూడా బాగుంటుంది.
అవును.
జిహ్వాగ్రే మిత్ర బాంధవాహ అన్నారు. ఆ జిహ్వ ఎందు మాత్రమే మనకి ఎవరు ఫ్రెండ్స్ అవుతారు, ఎవరు బంధువులు అయిపోతారు, మన మాటకే అందరూ వశులైపోతారు. జిహ్వాగ్రే బంధనం ప్రాప్తి అన్నారు. మీరు ఒక తప్పు మాట మాట్లాడారు అనుకోండి, వెంటనే జైలుకి వెళ్ళిపోతారండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళమే ఒక్క తప్పు మాట మాట్లాడండి, అయిపోయింది. జిహ్వాగ్రే బంధనం ప్రాప్తి, జిహ్వాగ్రే మరణం ధ్రువం. అంతే కదండి.
ఒక్క మాట ద్వారానే బంధువులు వచ్చేస్తారు, ఒక్క మాట ద్వారానే బంధనం కూడా వచ్చేస్తుంది.
అంతే.
మనం అరెస్ట్ అయిపోతాం, మనకి ఉరిశిక్షల దాకా వెళ్ళిపోతాం. ఎందుకు వెళ్ళిపోతాం? ఒక చెయ్యకూడనటువంటి పనిని, ఒక నిందించకూడనటువంటి స్థాయిలో ఉన్న వ్యక్తిని మనం ఏదైనా తులనడామనుకోండి, మనం 2 నిమిషాలు అరెస్ట్ అవ్వడానికి.
అవును.
అంత శక్తి ఉన్నది వాక్కుకి. అందువల్ల ఆ వాక్కుని పరమాత్మ సరస్వతి రూపంలో తీసుకొచ్చి బ్రహ్మగారికి అందజేస్తే పరమశివుడు, ఆ బ్రహ్మగారు సృష్టి రూపంలో అందరికీ ఇచ్చాట. ఇస్తే ఇందాక మీరు అన్నారు, ఈ ఏదైతే మాట ఉన్నదో అది మామూలుగా గ్రహముల వలన ఇట్లా అని చెప్పని, ఇది గ్రహముల వలన కూడా కొంతవరకు ప్రభావం ఉన్నప్పటికీ కూడాను మనకి 3 గుణాలు చెప్తారు సహజంగా, సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని. ఈ 3 గుణాలకి సంబంధించే మన మాట ఉంటుందండి. ఉదాహరణకి ఒకళ్ళు మాట్లాడుతుంటే ఎంతో మృదువుగా ఉంటుంది, ఆ మృదుత్వాన్ని సత్వగుణం అంటాం.
వినాలనిపిస్తుంది.
కొంచెం గంభీరంగా ఉంటుంది ఒకళ్ళు మాట్లాడితే, దాన్ని రజోగుణం అంటాం. అసలు ఒక్కొక్కళ్ళు మాట్లాడుతుంటే మనం వినలేం, దాన్ని తమో గుణం అంటాం.
అవును.
అందువలన ఈ కోపము ఇవన్నీ, మన ఆనందము, మన కోపము, మన ప్రేమ అన్నీ ప్రకటించగలిగేది ఒక్క వాక్ రూపంలోనే.
వాస్తవం.
ఒక్క వాక్కుని మీరు ఆపండి, ప్రపంచమంతా ఆగిపోతుంది కాదా అండి? ఉదాహరణకి ఒక సినిమా మీరు చూడాలనుకున్నారనుకోండి, మీరు ఒక్కసారి ఆడియో ఆపేసి సినిమా చూడండి, మీకు అసలు ఏమీ అర్థం కాదు. ఎంతసేపు చూస్తారు అది?
అవును.
ఓ 10 నిమిషాలు చూడంగా లేచి వెళ్ళిపోతారు. అలాగే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఈ పనిని కూడా మనం నోరు అనేటటువంటి పదార్థం, వాక్కు అనేటటువంటి ఈ పదార్థం లేకపోతే దీనికి విలువేమున్నది?
అవును.
అందువల్ల వాక్కు అనేటటువంటిది ఒక చోట కాదు, ఒకసారి కాదు, ఒక సందర్భం కాదు, అన్ని చోట్ల. ఆఖరికి తల్లి తన యొక్క పిల్లల మీద ప్రేమ చూపించాలన్నా నాన్న ఇటు రారా అంటే అవుతుంది కానీ అంటే,
<laughs>
అందుకని వాక్కుకు అంత గొప్పతనం ఇచ్చి వాక్కు లేకపోతే కాదని ఆ పంచమి రోజున శ్రీ పంచమి అని మనం మొన్ననే జరుపుకున్నాం.
ఓకే.
అటువంటి శ్రీ పంచమి రోజున అమ్మవారిని ఆవిర్భవింపచేసి ఆవిడికి వాగ్దేవి అనేటటువంటి పేరు ఇచ్చి ఈవిడ వాక్కులన్నిటికీ అధిష్టాన దేవత. అదేనండి సరస్వతి అనుగ్రహం అంటే. సరస్వతి అనుగ్రహం ఉంటేనే వాక్కు. సరస్వతి అనుగ్రహం లేదనుకోండి, మీరన్నట్టు ఈ రెండు మాటలు మాట్లాడే అవకాశం కూడా ఎంతమందికి ఉందండి?
అవును. అవును.
అందుకని అంత సరస్వతి అనుగ్రహం.
ఇప్పుడు అలా మాటలు రాకుండా ఉన్న వారి పరిస్థితి ఏంటి? వాళ్ళకెందుకు అలా జరిగిందంటారు? అది అంటే వాళ్ళు చేసుకున్న కర్మనా? లేకపోతే ఎలా తీసుకోవచ్చు?
తప్పకుండా ఆ కర్మ యొక్క అనుసారంతో మాత్రమే మనకి మన యొక్క శరీర విషయములు కానివ్వండి, మనకి చదువు, డబ్బు ఇవన్నీ కూడా కర్మ ద్వారానే వస్తాయి.
హ్మ్.
ఒక వాచ్మ్యాన్ ఇంట్లో పుట్టినటువంటి యొక్క కొడుకుని కలెక్టర్ అవ్వడం మనం కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తున్నాం. ఇది ఎలా సాధ్యం అంటారు మీరు?
అంటే అసలు మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేము. ఆయన ఆదాయం ఏంటి, పరిస్థితి ఏంటి, చదివిచ్చిన చదువు ఏంటి, ఫలితం ఏంటి,
ఫలితం ఏంటి? అందువలన ఇవన్నీ కూడా ఖచ్చితంగా పూర్వజన్మార్జితమైనటువంటి పుణ్య పాపములు.
అంటే మనం ఎంత ప్రయత్నించినా ఏం చేసినా ఫైనల్ గా ఏది జరగాలనుందో అదేనా?
అంటే ప్రయత్నించడం అనేటటువంటిది మనం పరీక్ష రాయడం లాంటిది. ఫస్ట్ ఎవరికో వస్తుంది కదా అని చెప్పని మనం పరీక్ష రాయడం ఆపడం లాంటిది అనమాట. ఇప్పుడు మనం అనుకున్నటువంటి పరీక్ష అందరూ రాయాలి, కానీ ఫస్ట్ ఒక్కళ్ళకే కదా నిర్ణయం.
మూర్ఖత్వం.
అంతేగాని ఆయన ఫస్ట్ ఎవరికో ఒకళ్ళకి వస్తుంది కదా, నేనెందుకు రాయడం, నాకెందుకు శ్రమ అనడం ఎట్లాంటిదో, మనం ప్రయత్నం చేయకపోవడం కూడా అట్లాంటిదే.
ఓకే.
ఖచ్చితంగా భగవత్ ప్రార్థన చేయాలి, మనకు అవకాశం ఉంది కదా, అందులో మనం నెగ్గవచ్చు, నెగ్గలేకపోవచ్చు. కానీ ఫస్ట్ అనేటటువంటిది ఒకడికే కదా.
అవును.
500 మంది విద్యార్థులు ఒక స్కూల్ తాలూకు పరీక్ష రాస్తే 500లో నుంచి ఒకళ్ళే రావాలి, 499 మంది ఏదో ఒక ర్యాంకులో ఉండిపోతారు తప్పించి ఒక ఫస్ట్ ర్యాంక్ అనేటటువంటిది ఒక 50 మందికి ఇవ్వరు, 500 మంది ఉన్నారని.
అవును.
అట్లాగే ఇది కూడా ప్రయత్నం అనేటటువంటిది అందరము చేయవలసినదే. ఈ పరీక్ష జీవితం అనేటటువంటి పరీక్ష అందరూ రాయవలసినదే. రిజల్ట్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తుంది, అది మన యొక్క కర్మ విభాగాన్ని బట్టి మనకు వస్తుంది.
అవును.
ఇది రాదు కదా అని చెప్పని మనం ముందరే ఊహించడం అనేటటువంటిది మనకి తగనటువంటి పని. అందుకనే ఆయన ఏం చెప్పారు గీతలో, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మీరు నన్ను ఆశ్రయించండి, ఫలితం నేను ఇవ్వవలసిన వాడిని. నన్ను నమ్మినటువంటి వాళ్ళకి అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః. అది నా బాధ్యత. మీరు మీ బాధ్యత అనుకున్నారనుకోండి, మీరు అనుభవించండి. మీరు భగవంతుడి దగ్గర ముందర పెట్టి ఇది నీ బాధ్యత అన్నారనుకోండి, అప్పుడు మీ మీద భారం తగ్గుతుంది, పరమాత్మకి భారం పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఆ భారం మోసినవాడు కాబట్టే కదండి గోవర్ధనాన్ని చిటికిన వేలు మీద 7 రోజుల పాటు మోసాడు, 7 పగళ్ళు 7 రాత్రులు.
అవును.
అందరూ అంటున్నారట, కృష్ణయ్య మేము చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నామయ్యా, నీ వేలు మీద ఆ భారం మేము భరించలేకపోతున్నామన్నారట. అందుకుట నందవ్రజ వాసులు అంటే శ్రీకృష్ణ పరమాత్మకు అంత ఇష్టం. ఈ ఉద్ధవుడు లాంటి వాళ్ళు అన్నారట, మేము అయ్యయ్యో శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరగా మేము పుట్టలేదే, నందవ్రజంలో మేము పుట్టలేదే అని బాధపడ్డారట. ఎందుకంటే అలా బాధపడ్డారు అంటే, నందవ్రజంలో వాళ్ళకి పరమాత్మ మీద, పరమాత్మకి నందవ్రజంలో ఉన్న వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ అటువంటిది.
ఇప్పుడు మాట అంటే ఇంత గొప్పనైన ఒక వరం.
వరం
మరి అలాంటి మాటని అంటే అది భగవంతుడి కోసం చేసిన మౌన వ్రతము అని చెప్పి ఉన్న మన మాటలు వచ్చిన వాళ్ళని కూడా కొన్ని సందర్భాల్లో ఇలా చేస్తూ ఉంటారు. ఏంటి అంటే దానివల్ల ఏదైనా ఫలితం ఉంటుందా నిజంగా? ఎందుకు చెయ్యాలి అసలు?
తప్పకుండా ఉంటుంది. ఉదాహరణకి మీకు ఇక్కడ ఒక సత్యం చెప్పాలి. మనకి కుంభకర్ణుడు అందరికీ తెలుసు కదండి రామాయణంలో. చూడండి, సరస్వతి అనుగ్రహం లేకపోవడం అంటే అనవసరమైనటువంటి చోట వాక్కు రావడం వల్ల ఒక్కొక్కసారి మనం ఎలా ఇబ్బంది పడతాము అనేటటువంటి.
ఇబ్బందులు.
ఆయన తపస్సు చేసి, ఘోరమైనటువంటి తపస్సు చేసి ఆయన అడుగుదామనుకున్నటువంటిది ఒకటి, ఆయన అడిగింది ఒకటి. ఆయన అనంతమైనటువంటి శక్తులతో నేను యుద్ధం చేయాలి అని అడగాలని ఆయన తపస్సు చేశాడు. ఆ తపస్సులో ఉండేటటువంటి యోగ నిద్ర వల్ల నాకు ఆహారము కొంతకాలం, నిద్ర కొంతకాలము అని కోరుకున్నాడు ఆయన. ఇప్పుడు 6 మాసాల పాటు నిద్ర, 6 మాసాల పాటు భోజనం నువ్వు దివ్యంగా చెయ్యి అని పరమాత్మ అనుగ్రహం చేశాడు.
నిద్ర, తిండి.
ఆయన అదే పని చేశాడు. దాన్నే మనం సరస్వతి అనుగ్రహం అంటాం. సరస్వతి అనుగ్రహం అంటే మాట వేరు, సకాలంలో బుద్ధి తోచి మాట్లాడడం వేరు. అందుకనే రామచంద్రమూర్తి అలా మాట్లాడేవారట. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం సత్యంచ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతన అన్నాడు. నువ్వు సత్యం చెప్పవయ్యా, సత్యం చెప్తున్నాను కదా అని కఠినంగా చెప్పకు. ప్రియం బ్రూయాత్ అందంగా చెప్పు. నా బ్రూయాత్ సత్యమప్రియం, నువ్వు ఎప్పుడు కూడా సత్యం చెప్పాలి, ప్రియముగా చెప్పాలి కదా అని చెప్పని అబద్ధం చెప్పకు. సత్యంచ నానృతం బ్రూయాత్, సత్యం చెప్పే ప్రయత్నంలో నువ్వు ఏదైనా కొత్తమైనటువంటి అబద్ధాలు చెప్తావేమో, అబద్ధములు చెప్పొద్దు. ఏది చెప్పాలో అది మృదువుగా అందంగా ఎదుటి వాళ్ళకి అందే విధంగా చెప్పు అని విశ్వామిత్రుడు రామచంద్రమూర్తికి నేర్పిస్తాడు మాట గురించి.
అర్థం.
అట్లా ఏష ధర్మ సనాతన అన్నాడు. ఇదేనయ్యా సనాతనమైనటువంటి ధర్మం, వేరే ఏమీ లేదు. అందుకనే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ మాట వలనే మనకి ప్రపంచమంతా వశమవుతుంది, ఈ మాట వలనే ప్రపంచమంతా మనకి దూరం అవుతుంది, ఈ మాట వలనే మనకి సింహాసనంలో అభిషేకం జరుగుతుంది, ఈ మాట వలనే మనకి ఉరికంబం ఎక్కే పరిస్థితి వస్తుంది.
అవును.
అన్ని నిర్ణయములు మన యొక్క నాలిక చివరి భాగంలో ఉండిపోయినాయట. అందుకని నీ యొక్క జీవితం అంతా ఎక్కడుంది నీ శరీరంలో అంటే నీ యొక్క నాలిక చివరి భాగంలో ఉన్నాయి.
చాలా.
అందుకనే ఇక్కడ చమత్కారమైన విషయం చెప్పుకోవాలంటే, ఒకసారి నాలికని పళ్ళన్నీ అడుగుతున్నాయట, పాపం మీరందరూ నాకు బాగా సహకరిస్తున్నారు, ఏ కఠినమైన పదార్థాలు పెట్టినా కూడా ఈ దంతములు బాగా నవిలి నాలికకి రుచిని అందిస్తూ లోపలికి పంపిస్తూ ఉంటాయి.
అవును.
మీరందరూ నాకు చాలా ఉపకారం చేస్తున్నారు కదా, మీకు కూడా నేను ఏదైనా ఉపకారం చేద్దాం అనుకుంటున్నాను, నేనే ఉపకారం చేయగలను అని నాలుక దంతములను అడిగిందిట.
అప్పుడు దంతములు అన్నాయట, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు చాలు, ఎందువలన అంటే పళ్ళు రాలిపోతాయి అంటున్నారు అందరూ.
లేకపోతే పళ్ళు రాలిపోతాయి.
సరిగ్గా మాట్లాడింది నువ్వు, రాలగొడతానంటుంది మమ్మల్ని, అందుకని చెప్పి నువ్వు చాలా జాగ్రత్తగా మాట్లాడితే నువ్వు నాకు చాలా ఉపకారం చేసినట్టు అని మనకి చెప్పినట. ఇదంతా ఒక చమత్కారమైన కథ.
హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి మనకి ఆ వాక్కుకి అంత పెద్ద గొప్పతనం ఉంది. ఆ వాక్కుతోనే మనం అంత గెలవగలం, వాక్కుతోనే అందరినీ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టగలం.
హ్మ్. అవును.
ఉదాహరణకి పెద్దలు చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, ఒక గరికపాటి నరసింహారావు గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ఒక ప్రవచనం చెప్తే ఒక 2000 మంది 5000 మంది కూర్చుంటున్నారంటే ఆ శక్తి దేనిది?
అవును. మాట.
వాక్కు. ఆ వాక్కు, ఆ అమృతధార అలా రావడం, అది మన చెవులన పడడం, వాటి కోసమని ఇవాళ ఇంతమంది సనాతనంగా వెళుతున్నారు అంటే ఆ మాట గొప్పతనం అంత స్థాయిది అని మనకు అర్థమవుతున్నది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సందర్భంలో వాళ్ళని కూడా తలుచుకోవడం, ఎందుకంటే వాళ్ళందరూ వాగ్దేవి వరపుత్రులు వాళ్ళందరూ.
ఆ!
కాబట్టి వాళ్ళందరూ ఎట్లా మనకి సరస్వతి రూపాల్లో మనకు కనపడుతున్నారో, మన దగ్గర కూడా మన సరస్వతి మన స్థాయిలో మనకున్నది.
హ్మ్.
ఎలా? ప్రతి వాళ్ళకి భగవంతుడు వాక్కు ఇచ్చాడు కదండి.
అవును. అవును.
ఆ వాక్కు లేకపోతే ఎంత కష్టమో మనకే అర్థమవుతుంది.
అవును.
ఉదాహరణకి ఒకరోజు మౌనవ్రతం చేస్తే, ఇందా మీరు అడిగారు
హ్మ్. అంటే మాట విలువ తెలియడం కోసం ఆ మౌనవ్రతం చేయడమా?
అనే కాదు, మాటకి నియంత్రణ రావడం కోసం, మాటకి శక్తి రావడం కోసం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇదివరకు ఏమీ మాట్లాడేవారు కాదు, అలా మౌనంగా ఉండేవారు.
హ్మ్.
ఆ మౌనం అనే ఉపాసన ద్వారా మన మాటకి ఒక శక్తి వస్తుంది.
హ్మ్.
ఆ శక్తి ద్వారా వాళ్ళు వాళ్ళ యొక్క ప్రయోజనాల్ని పొందుతారు,
పని. పెద్దవాళ్ళు ఇంకొక మాట గూడా చెప్తారు. ఎంత ఎక్కువ మాట్లాడితే అంత తొందరగా ఆయుష్షు తగ్గిపోతుంది, క్షీణిస్తుంది అని చెప్పి.
తగ్గిపోతుంది.
ఇది వాస్తవమా?
ఖచ్చితమైనటువంటి మాట.
హ్మ్.
దీనికి మనం ఉదాహరణ చెప్పాలంటే మీకు దక్షిణామూర్తి యొక్క స్వరూపాన్ని మీరు బాగా పరిశీలనం చేయండి.
హ్మ్.
మీరు అందులో ఆయన శ్లోకం కూడా మీరు గమనిస్తే, మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం, అది శ్లోకం.
హ్మ్. ఓకే.
దక్షిణామూర్తి అష్టకం మొదలు పెట్టేటప్పుడు శ్లోకం ఏమిటి అంటే, మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతే వసదృశిగణై ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే అని ఆ స్తోత్రం ప్రారంభం చేస్తారు.
హ్మ్. అర్థమేంటండి?
దీని అర్థం ఏమిటి అంటే, మౌన వ్యాఖ్యగా ఉన్నారట దక్షిణామూర్తి.
హ్మ్.
ఆయన ఇలా చేతిని చిన్ముద్ర అంటారు దీన్ని. ఈ చిన్ముద్ర పెట్టి సింహాసనంలో కూర్చొని అలా మౌనంగా ఉన్నారట.
హ్మ్.
గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా. మీరు అనవసరమైన మాటలు 100 మాట్లాడండి, మీకు ఏ రకమైన సమాధానం దొరకదు.
హ్మ్.
కానీ మీరు మంచి గురువు దగ్గరికి వెళ్ళి కూర్చోండి, ఆయన మీతో మాట్లాడరు, మీరు ఆయనతో మాట్లాడరు.
హ్మ్.
మీ మనస్సులు మాట్లాడుకుంటే, మీ మీ సమాధానానికి, మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం వాటంతటదే దొరికిపోతుంది. మీ అంతటి మీరే సమాధాన పడిపోతారు. అంతే కదా, నేను ఈ పని చేస్తే సరిపోతుంది కదా, ఆయనే మిమ్మల్ని పిలిచి నువ్వు ఈ పని చేయరా అని చెప్పరు. కానీ గురు సన్నిధి అంటాం మనం. ఆ సన్నిధిలోకి వెళ్ళంగానే మనకి సహజంగానే అలా మన ప్రశ్నలన్నీ మనకి సమాధాన పడిపోయి వారికి నమస్కారం చేసేసి, నేను అంటే ఏ చింతతో నేను వచ్చానో అది నాకు తీరిపోయింది, సో నేను వెళ్ళొస్తాను ఇంకా అని మనం వచ్చేస్తాం. కాసేపు అక్కడికి వెళ్ళి కూర్చుంటే నాకు చాలా ఆనందంగా ఉందంటాం. ఇక్కడ ఆనందం కాదు, మనమేమో చాలా భారంగా ఉందని వెళ్తాం, భారం అంతా తగ్గిపోయింది. దీన్నే మనకి ఋషులందరూ కూడా ఏం చేశారటంటే, నలుగురు శిష్యులు ఉన్నారు ఆయనకి, సనక, సనందన, సనత్ కుమార, సనత్ సుజాత అనే నలుగురు. వాళ్ళ ముగ్గురు బ్రహ్మమానస పుత్రులు. వాళ్ళకి అసలు తత్వం గురించి ఎన్నో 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 ప్రశ్నలు ఉన్నాయట. కానీ వాళ్ళ పరమశివుడు దక్షిణామూర్తి రూపంలో పైన కూర్చొని ఉన్నాడు. ఆయన అలా చూస్తూ ఉన్నారట. అసలు వీళ్ళేమి ప్రశ్న అడగట్లేదు, ఆయన ఏమి సమాధానం చెప్పట్లేదు. దాన్నే శంకరాచార్యుల వారి శ్లోకంలో రాశారు, చిత్రం వటతరోర్మూలే. అసలు మొదలు పెట్టడమే చిత్రం అన్నారు. ఇది అసలు చాలా చిత్రంగా ఉందయ్యా, ఎందుకని? వటతరోర్మూలే, వటతరం అంటే ఇది మన మర్రి చెట్టు, వటవృక్షం అంటాం మనం. వటతరోర్మూలే వృద్ధా శిష్య, వృద్ధుడైనటువంటి వాళ్ళు శిష్యులుగా ఉన్నారు. గురుర్ యువ, గురువు గారు యువకుడు.
అంటే వయసుతో సంబంధం లేదు, జ్ఞానంతో సంబంధమా?
లేదు, జ్ఞానం అంతే కదా. ఇవాళ మీరు పురోహితుల్ని చూస్తే మేము వెళ్ళే ఇళ్ళు పెద్దవి, మేము చిన్నవాళ్ళం అనమాట, అంతే కదా.
<laughs>
వృద్ధా శిష్య గురుర్ యువ, గురువుగారు యువకుడు, శిష్యులందరూ వృద్ధులు. గురోస్తు మౌనం వ్యాఖ్యానం, గురువుగారు ఏం చేస్తున్నారు? మౌనంగా కూర్చొని ఉన్నారు. శిష్యాస్తు చిన్న సంశయ, శిష్యులందరికీ వాళ్ళ సంశయాలన్నీ చిన్నమైపోతున్నాయి. ఇది ఎట్లా సాధ్యమండి అంటే ఆ గురుత్వంలో ఉన్నటువంటి గొప్పతనం అది.
ఓకే.
అందువల్ల మనకు అనేకమైనటువంటి సంశయాలు ఉంటాయి, కానీ ఆ మౌనం ఎన్నిటికో సమాధానం అన్నమాట. మౌనం అనేటటువంటిది ఒక ఉపాసన. మౌనం వల్ల మనం నిజమైనటువంటి మనం యోగాని, సహజ యోగాని, వాళ్ళ మనం చాలా రకాల యోగాలు, మెడిటేషన్లు చేస్తున్నాం.
అవును. అవును.
ఈక్వల్ టు మెడిటేషన్ మౌనవ్రతం, అంతే కదండి. మెడిటేషన్కి వెళ్ళి మనం పబ్లో లాగా సౌండ్లు పెట్టి డాన్సులు చేస్తామండి. ఒక పీస్ కోసం వెళ్తాం, ఒక ఆనందం కోసం వెళ్తాం. అసలు అక్కడ పిన్ డ్రాప్ సైలెన్స్, అసలు అక్కడ ఎవ్వరూ మాట్లాడకూడదు.
అవును.
అటువంటి ప్రదేశంలోకి వెళ్ళడాన్నే మనం యోగా అంటున్నాం. దీన్ని యోగం అంది శాస్త్రం.
ఏమిటి యోగం? మీరు మౌనంగా ఉండండి. ఉదయం సంధ్యాకాలం 8 గంటల వరకు, 6-7 గంటల వరకు, కనీసం సంధ్యాకాలం అంటాం దాన్ని, 6 గంటల నుంచి 7 గంటల వరకు మౌనంగా ఉండండి. అప్పుడు పిల్లల్ని తిట్టడం, అప్పుడు మనం ఏదో ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవడం లాంటి పనులు అప్పుడు చేయకండి. ఎందుకంటే అది సంధ్యాకాలం, అది ఉగ్రమైనటువంటి కాలం. అక్కడ తథాస్తు దేవతలు ఉంటారు, వాళ్ళు అనుగ్రహం చేస్తారు వాళ్ళు.
అంటే ఇది నేనే అడగాలనుకున్నా యాక్చువల్‌గా. చాలామంది కొన్ని కొన్ని మాటలు అంటే ఏదైనా ఎదుటి వారిని అన్నప్పుడు అది నిజంగా జరుగుతోంది అని చెప్పి గట్టిగా నమ్ముతుంటారు.
అవును,
అరే! వీడు ఎదురొచ్చినా సరే, వీడు నోటితో ఏదైనా అన్నా సరే నాకు అది అట్నే జరిగిపోతుంది అని చెప్పి సెంటిమెంట్‌గా ఫీల్ అవుతారు.
జరిగి అవును,
అంటే అక్కడ తన మాటకున్న పవర్ అనుకోవాలా? లేదంటే అన్న సమయాన్ని బట్టి ఆ సమయానికి ఉన్న పవర్ అనుకోవాలా?
ఖచ్చితంగా ఇక్కడ రెండు కూడా కుదురుతాయి.
హ్మ్.
ఇప్పుడు మనకి కేవలం మనం అనుకున్నటువంటి మాటే కాదు, అన్న సమయం కూడా ముఖ్యం.
హ్మ్.
అందుకనే మీరు గమనించండి, మళ్ళీ మనం రామాయణం తీసుకుంటే కైకా అమ్మవారికి దశరథ మహారాజు గారు వరం ఇచ్చాడు.
హ్మ్.
ఆయన చేస్తాను అని చెప్పని అన్నారు.
హ్మ్.
ఆవిడ ఎప్పుడు అడిగిందంటే సందర్భం చూసి అడిగారు, కానీ ఆవిడ దానికంటే ముందర అడగలేదు.
హ్మ్.
ఆవిడ రాముల వారిని సింహాసనంలో చెయ్యొద్దని ఆవిడ ఎప్పుడు అడిగారు?
హ్మ్. హ్మ్.
రేపు అభిషేకం ఉందనంగా ఇవాళ అడిగితే ఆ పాచిక పారింది. కానీ మీరు ఒక వారం రోజుల ముందర కనుక కైకమ్మవారు కనుక ఈ అప్లికేషన్ కనుక పెడితే ఇది అసలు సాగేదా?
హ్మ్. లేదు.
ఎందుకంటే పుర ప్రజలే ముందర ఎదురు తిరిగి అవసరమైతే ఆవిడ మీద కూడా దాడికి వెళ్ళేవారేమో,
<clears throat> అంటే అవును. అంటే ఎక్కువ సమయం ఉంది కాబట్టి ఏ క్షణం ఏదైనా జరగొచ్చు.
జరగవచ్చు. కానీ ఆవిడ సందర్భం చూసి అడగడం వల్ల ఆ పాచిక పారింది.
హ్మ్.
రామచంద్రమూర్తి అరణ్యానికి బయలుదేరి వెళ్ళారు. అందుకని మాట ఇవ్వడమే కాదు, మాట అడగడం కూడా ఒక సందర్భం కనుక చూసి మనం అడిగినట్లయితే అక్కడ కలిగేటటువంటి యొక్క ప్రయోజనం అంతా ఇంత కాదు.
హ్మ్. ఓకే.
అందువలన ఈ యొక్క మనుష్యుడికి ఉపాధికి కూడా మాట అనడం, మాట అడగడం రెండూ కూడా ఆయా సందర్భాన్ని బట్టి.
హ్మ్.
అందుకనే మన వాళ్ళు ముహూర్తం అనేటటువంటిది, కొంచెం మంచి సమయాలు, ఇవన్నీ ఎందుకు మాట్లాడుకుంటారు అంటే తప్పకుండా ఇది మాట్లాడుకోవాలి అంటే ఒక సందర్భం, ఏదైనా ఒక ప్రవచనం చెప్పాలి అంటే ఒక సందర్భం.
అవును. అవును.
అంతేగాని ఉదయం 11 గంటలకు ఎందుకు ప్రవచనం పెట్టరు? అయ్యా మేము టిఫిన్ చేసి చాలా ఖాళీగా ఉంటామండి, మాకు టిఫిన్ అయిపోయిందంటే మళ్ళీ లంచ్ వరకు పనే ఉండదు, కొంచెం ఆ టైంలో చెప్తారా ప్రవచనం అంటే ఆ టైంలో చెప్పం.
హ్మ్.
ఏ టైంలో చెప్పాలి?
హ్మ్.
ఆ టైంలోనే చెప్తాం.
హ్మ్.
ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు చెప్తాం, సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు చెప్తాం.
హ్మ్.
మనకి ఖాళీగా ఉంది కదా అని చెప్పని మరి రాత్రి 11:30కి నేను ఖాళీ అండి, నాకు కొంచెం ఆ సమయంలో చెప్పండి అంటే ఆ సమయంలో చెప్తాం.
నియమం, వాక్కుని కూడా నియమమైనటువంటి కాలంలో ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి, మీరు బాగా పెద్దవాళ్ళు అని ఎప్పుడు అనిపించుకుంటారంటే ఎవరికి మాట నియంత్రణ ఉంటుందో వాళ్ళు పెద్దవాళ్ళు అనిపించుకుంటారు.
వాస్తవం. అన్న మాట మీద నిలబడటం, ఏది పడితే అది మాట్లాడకుండా ఉండటం.
నిలబడడం, మాట్లాడకపోవడం, ఒక సందర్భం దాటితే వాళ్ళు మాట్లాడకపోవడం
అంతే. అంటే మన విలువ పెరగాలన్నా తగ్గాలన్నా ఒక మాట చాలు.
చాలు. మాటతో మాత్రమే అన్నీ సాధ్యమవుతాయి. మాటతో మాత్రమే మనం ప్రపంచాన్ని వశం చేసుకోగలం. మాటతో మాత్రమే ప్రపంచానికి మనం ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండగలం. మాటతో మాత్రమే మనం ఉన్నతమైన స్థితికి కూడా వెళ్ళగలం.
వెళ్ళగలం.
మాట కూడా భగవంతుడి తాలూకు మాట మాట్లాడినప్పుడు మన యొక్క నోరు, మన యొక్క వాక్కు, మన యొక్క శరీరం, ఆ శబ్దధ్వని ఎక్కడి వరకు వచ్చిందో అదంతా కూడా పవిత్రం అవుతుంది. అందుకనే భగవంతుడి యొక్క మాటలు మాట్లాడమన్నారు.
ఓకే.
దీన్ని వాగ్రూపమైనటువంటి సేవ అంటారు. అదే కదా పెద్దలు చెప్తున్నారు. పురాణ ప్రవచనం చెప్పడం, వాక్కుని సమాజం కోసం వాడటము అంటే అది కూడా సమాజానికి అందిస్తున్నటువంటి వాగ్రూపమైనటువంటి సేవ, అంతే కదండి.
అంతే.
ఉదాహరణకి ఒక కీర్తన మనం చక్కగా పాడి తిరుమలలో త్యాగరాజ మండపంలో వినిపించారు అనుకోండి, అది భగవంతుడికి చేసినటువంటి గాన సేవ, అంతే కదండి.
అంతే.
అంతేగాని అది జనరంజకమైనటువంటిది అనేటటువంటిది ఒక కోణం తప్పించి వీళ్ళు దేనికి పాడుతున్నారు అక్కడ అంటే లోపల ఉన్నటువంటి యొక్క పరమాత్మ యొక్క విని మనల్ని ఆశీర్వచనం చేయాలి.
అంతే.
అట్లాగే ఇవాళ మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాము అన్న ప్రజలందరికీ మంచి జరగాలి తో పాటుగా 15 మందిలో ఒక ఇద్దరు మారి మంచి మార్గంలో నడిచిన ఈ ప్రయత్నానికి మంచి ఫలితం అనేటటువంటిది వస్తుంది.
అవునండి.
అందుకని వాక్కుని నియంత్రించుకోవడం, ఏ కాలంలో నియంత్రించుకోవాలి, ఏ కాలంలో ప్రయోగించాలి. అన్ని వేళలా మౌనం మంచిది కాదు, అన్ని వేళలా మాట్లాడటము మంచిది కాదు.
అవును.
దాన్ని బుద్ధి ఎరిగి చక్కగా మన పురాణాలు, మన యొక్క ఇతిహాసాలు ఏం చెప్తున్నాయి, భారతం ఎంత గొప్పగా చెప్పిందండి. అందువల్ల ఈ ఎపిసోడ్ మనకి సరిపోదు. అందువల్ల ఇవన్నీ కూడా మనం ప్రత్యక్షంగా మన అనుభవంలో మనం పరిశీలించుకొని ఎవరికి వాళ్ళు నడవగలిగితే వాక్కుతోనే మనం సమస్త విజయాల్ని సాధించగలం. ఇది మనకి ఎంతోమంది గతంలో వాళ్ళు కూడా ఆచరించి చూపించారు.
అవును.
మన కళ్ళ ఎదురకుండా ఎంతోమంది వాక్కుతో ఇవాళ మన ఇళ్లల్లో స్థిరంగా తిష్ట వేసుకున్నటువంటి ఒక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కానివ్వండి, ఇట్లా వాళ్ళందరూ వాళ్ళ గొంతులతో వాళ్ళ వాక్కులతోనే కదండి మనలో ఉండిపోయారు ఎప్పటికీ.
అవును.
అట్లా ఒక ఘంటసాల గారు, వాళ్ళ జీవనం 40 సంవత్సరాలే, కానీ ఇవాళకి మీరు ఘంటసాల గారి పేరు చెప్తే ఒక ఆనందం.
అవును. అంతే.
ఒక ఎస్పీబి గారు, ఒక చిత్ర గారు, వీళ్ళందరూ ప్రవచనాల్లో మనకి చాగంటి కోటేశ్వరరావు గారు, ఇలా వీళ్ళందరూ, అలాగే ఒక సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, వాళ్ళు రాస్తున్నటువంటి ఒక్కొక్క మాట ప్రపంచం మీదకి ఒక్కొక్క ఆయుధం లాంటి. ఇవన్నీ కూడా వాక్కుకి సంబంధించినటువంటి. వాళ్ళు కేవలం రాయడమే కాదు, ఆ రాసినటువంటి దాన్ని పాడారు వాళ్ళు.
పాడి ఆ మాటల్ని ప్రజల్లోకి పంపించడం వల్ల దాన్ని చూసి ఇదివరకు మారేవారు అన్నమాట. ఆ లిరిక్స్ మీద అంత గొప్ప దృష్టి పెట్టేవారు. అందుకనే భారతం అందరికీ నోటికొచ్చేది. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ అని మొదలు పెడితే రామాయణం మొత్తం అందరికీ నోటికొచ్చు. అలా ప్రతి విషయం కూడా వాళ్ళకి బాగా పురాణంలో శ్లోక రూపంలో లోపలికి సారము తత్వము అర్థం కాకపోయినా అసలంటూ జ్ఞానం అనేటటువంటిది ఉండేది,
కొంచెం అంటే ఏం చేయాలి చేయకూడదనే ఒక అవగాహన అయినా వచ్చి ఉండేది.
చేయకూడదనే అవగాహన ఉండేది. అదంతా కూడా వాక్కు వల్లనే జరిగింది. ఇదివరకు ఉషశ్రీ గారని వారు రామాయణం చెప్తూ ఉండేవారు. ఆ రామాయణం వింటూ ఉండేవారు. రాత్రి 7 అయిందంటే రేడియో మధ్యలో పెట్టి ఉషశ్రీ గారు రామాయణం వినేవారు, ఉషశ్రీ గారు భారతం వినేవారు. ఇలా మనకి వాక్కు వల్ల ఎంతో మందిని తరింపజేసే అవకాశం కూడా ఉంది. పరమాత్మ ఇవాళ మనకిచ్చాడు.
నిజంగానే.
దాని వలన ఆ సేవ నిరంతరంగా కొనసాగాలి అని ఆ వాగ్దేవి అయిన సరస్వతీదేవిని ప్రార్థన చేస్తూ అందరూ నియంత్రణలో ఉండాలి. వాక్ నియంత్రణ వల్ల సమాజాన్ని మరింతగా జయించి మంచి శుభ ఫలితాలు పొందవచ్చు.
సంతోషం అండి. మాటకు సంబంధించి మీరు మాట్లాడిన విధానం కానివ్వండి, ఆ వివరించిన విధానం కానివ్వండి, చాలా చక్కగా ఉంది. నాకైతే చాలా అంటే వింటా ఉంటే ఇంకా వినాలనిపిస్తుంది, ఇంకా ఏముంది తెలుసుకోవాల్సింది, ఇంకేం చెప్తారు అని చెప్పి చాలా కొత్తగా అనిపించింది. ధన్యవాదాలండి.
శుభమస్తు.